హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Advaita Lemon. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఎండలు అయితే మామూలుగా లేవు. ఒక ఆమె ఏమడిగారంటే, నేను గూగుల్ పిన్ వచ్చిందని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. సో ఏమని అడిగిందంటే, మీకు అసలు మీ ఛానల్కి వ్యూసే లేవు, మరి ఎలాగ మీకు గూగుల్ పిన్ అనేది వచ్చింది అని చెప్పి అడిగారు. సో నేను ఆమెకైతే వెంటనే రిప్లై అయితే ఇచ్చాను. కాకపోతే తనలాగా డౌట్స్ ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి నేను ఇప్పుడు ఇలా వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకి ప్రతి వీడియోకి వ్యూస్ రానవసరం లేదు, ఒక్క ఏదో ఒక వీడియో వైరల్ అయినా కూడా సరిపోతుంది. ఎందుకంటే ఒక్క వీడియో వల్లనే మనకి నాలుగు వేల గంటలు అనేది కంప్లీట్ అవుతాయి. సో ఇది తెలియక చాలామంది ప్రతి వీడియోకి వ్యూస్ అనేది రావాలి అని అనుకుంటూ ఉంటారు. సో ప్రతి వీడియోకి వ్యూస్ రావాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే, మనం ఏం సెలబ్రిటీస్ అయితే కాదు ప్రతి వీడియోకి పెట్టగానే వ్యూస్ వచ్చేయడానికి. సో అందుకు ఏదో ఒక వీడియో అయితే మనకి వైరల్ అవుతుంది. సో నేను నేను మిషన్కి సంబంధించిన వీడియో అనేది చేశాను. అది ఆల్రెడీ రెండు వీడియోలలో చెప్పాను నేను. సో అయినా కూడా ఆమె నన్ను అడిగింది. సో అందుకని చెప్తున్నాను నేను. కావాలంటే ఆ వీడియో అనేది ఇక్కడ స్క్రీన్ పై చూపిస్తాను చూడండి. ఇంకొకటి ఏంటంటే, అక్క యూట్యూబ్ ఛానల్ ఎలా పెట్టాలో ఒక వీడియో చేయండి అని చెప్పి అడిగారు. సో నాకైతే తెలియదండి, అదేం టెక్ ఛానల్ కాదు. సో నాకు అది ఎలా చేయాలో ఏంటో అన్నది అప్పుడు ఫస్ట్లో ఏదో కొంచెం ఐడియాతో నేను టెక్ ఛానల్స్ అనేది చూసేసి యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసా, స్టార్ట్ చేశాను. బట్ ఇప్పుడు నాకు వీడియో చేయడానికి కూడా అవ్వట్లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినంత క్లియర్గా నార్మల్ పర్సన్స్ అనేది చెప్పలేరు, అంత క్లియర్గా ఉండదు. వాళ్ళు చెప్తే కొంచెం ఓకే ఇలానా ఇలానా అనేది మీకు క్లారిటీ ఉంటుంది. బట్ మేము చెప్పామంటే అర్థం అవ్వదు. సో ఎలా చేయాలి ఏంటనేది క్లియర్గా ఉండదు. సో అందుకు చెప్తున్నాను నేను. ఇంకోటి ఏంటంటే, మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మాధురి టెక్ ఛానల్ అనే ఆవిడ ఉంది, ఆమె లేడీనే. సో మీకు ఏ డౌట్ ఉన్నా ఆమెను అప్రోచ్ అవుతే ఆమె మీకు ఖచ్చితంగా ఆమె ఛానల్కి వెళ్ళి కామెంట్ చేశారంటే ఆమె వీడియో లింక్ కానీ లేకపోతే మీకోసం స్పెషల్గా వీడియో చేయడం కానీ చేస్తారు. లేదు అంటే మధు రాక్ టెక్ ఛానల్ అని ఉన్నారు. సో ఆయన అయినా మీకు వీడియో యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది ఆయనైనా చెప్తారు. సో వాళ్ళని అప్రోచ్ అవ్వండి, ఎందుకంటే నాకు క్లియర్గా తెలీదు. సో అందుకని నేను చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే, యూట్యూబ్ ఎలా డౌన్లోడ్ చేయాలి అని నాకు కామెంట్ చేశారు. మీరు యూట్యూబ్ ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నారు కాబట్టి నాకు ఈ కామెంట్ చేయగలిగారు, లేకపోతే అసలు మీరు కామెంట్ చేసే అవకాశం కూడా ఉండదు. మీరు యూట్యూబ్ నుంచే కదా నాకు కామెంట్ చేశారు. సో యూట్యూబ్లో జస్ట్ మీరు మెయిల్ ఐడి అనేది ఇచ్చేసి తర్వాత మీ ఛానల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత లైవ్ అనేది మనల్ని లైవ్ వీడియోస్ చేసుకోమని చెప్పి మనకు మెసేజ్ వస్తుంది. సో అప్పుడు లైవ్ వీడియోస్ అనేది చేసామంటే మనం మన ఛానల్కి గ్రోత్ అనేది ఉంటుంది. సో నేను ఫస్ట్ నుంచి లైవ్ వీడియోస్ అంటే అవి ఇవి చూపిస్తూ చేశాను, కానీ ఇలా కెమెరా ముందు అయితే ఎప్పుడూ రాలేదు. సో ఇప్పుడిప్పుడే అంటే నాకు గూగుల్ పిన్ వచ్చిన తర్వాత నేను మా ఆయన్ని పర్మిషన్ అడిగి ఇలా వీడియోస్ ముందు వచ్చి చూపిస్తూ వీడియోస్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. అంటే మనం ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు ఏదో ఒక బ్యాడ్ కామెంట్స్ అయితే చేస్తూనే ఉంటారు. సో అందుకని చెప్తున్నాను, ఒకరికి బ్యాడ్ కామెంట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి ఫ్రెండ్స్. ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, దాన్ని తీసుకుంటారు. మీరు ఉన్నవి లేనివి ఊహించేసుకుని ఎలా పడితే అలా మాట్లాడుతూ ఎలా అంటే అలా కామెంట్ చేస్తే వాళ్ళు కొందరు తీసుకోలేరు. సో మీ కామెంట్ వల్ల వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అవుతుంది వాళ్ళు ఏదైనా చేసుకుంటే. అలా అన్నప్పుడు మరి సోషల్ మీడియాలో ఎందుకు ఉండాలంటే బతుకు తెరువు అనేది ఏదో ఒకటి కావాలని అనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఏదైనా తప్పు చేస్తే దాన్ని తప్పని చెప్పే రైట్ మీకు ఎప్పుడు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. కొందరు బాగా అంటే ఒళ్ళు చూపిస్తూ వీడియోస్ చేసే వాళ్ళకి చాలా వ్యూస్ తొందరగా వస్తాయి, అలాగే ఛానల్ బాగా గ్రోత్ అవుతుంది. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే బదులు విలేజ్ ఛానల్స్ చాలా ఉన్నాయి. సో వాళ్ళని ఎంకరేజ్ చేశారంటే పది మందిలోకి వీళ్ళు వెళ్తారు. అంటే రైతులు ఎలా కష్టపడుతున్నారు ఏంటి అని చాలామంది వీడియోస్ చేస్తున్నారు. సో ఆ వ్యూస్ అవి వెళ్ళటం వల్ల కనీసం రైతులకు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు కదా. సో ఎవరో ఒకరు ముందుకు వస్తారు. సో అలాంటి వాళ్ళని ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. అంతేకాని ఉన్నవి లేనివి తప్పుడు మాటలు మాట్లాడొద్దు ఫ్రెండ్స్. దయచేసి చాలామంది వీడియోస్ చేయాలని ట్రై చేస్తున్నారు, బట్ వచ్చే కామెంట్స్కి భయపడి వీడియోస్ అనేది చేయటం లేదు అంతే. సో ఓకేనా.
లడ్డు అయితే పడుకొని ఉన్నాడు ఫ్రెండ్స్, చూడండి. వీడు ఇప్పుడు పడుకున్నాడు అంటే ఇప్పటికి లెవెన్కి పడుకున్నాడు వీడు. టూ టూ థర్టీ అలా అవుతుంది. సో నేను ట్యూషన్కి వెళ్ళే టైం కంటే ఒక గంట ముందే లేసేస్తాడు. సో నాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది వీడు వీడు అప్పుడు లేయటం వల్ల. ఒక్కోసారి ఏమవుతుందంటే అస్సలు లేడు, నాలుగైనా కూడా లేయడు, అప్పుడు నాకు ఇబ్బంది అయిపోతుంది. సో అందుకే ఇప్పుడు పదకొండుకే పడుకోబెట్టేస్తున్నా. సో ఇప్పటికీ ఉయ్యాల్లో పడుకుంటాడు. ఇప్పుడు టూ కంప్లీట్ అయ్యి త్రీ రన్నింగ్ అవుతుంది లడ్డుకైతే.
ఇక్కడ నేను చూపిస్తున్న పార్సల్ అయితే ఒక శారీ ఫ్రెండ్స్, ఈరోజే వచ్చింది. సో నేను అది చూపిస్తా చూడండి. శారీ రెడ్ కలర్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్లో శారీ అనేది వచ్చింది. బాగానే ఉంది కానీ ఎందుకో నాకే సూట్ అవ్వలేదు అనిపించింది. అంటే నా నా నేను చాలా లావు ఉంటాను, ఆ శారీ కట్టుకుంటే ఇంకా లావు ఉంటానేమో అనిపించింది. సో అందుకని చెప్పి మళ్ళీ రిటర్న్ చేసేసాను దాన్ని. శారీ అయితే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఒకవేళ మీరు నచ్చిన వాళ్ళు, అంటే మీకు కావాలి తీసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే నేను స్క్రీన్పై కోడ్స్ ఇస్తాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి మీషోలో. ఈ శారీ అయితే మీషోలో తీసుకున్నది. శారీ అయితే చాలా బాగుంది. పై వైపు అయితే చిన్న బార్డర్, కింది వైపు అయితే కొంచెం పెద్ద బార్డర్, మరీ పెద్దది కాదు, కొంచెం పెద్ద బార్డర్. ఇక్కడ ఫస్ట్ చూపిస్తున్నది వచ్చేసి బ్లౌజ్ పీసు. నాలాంటి వాళ్ళకి కూడా సరిపోతుంది. ఇంకా సన్నగా ఉన్న వాళ్ళకైతే రెండు బ్లౌజులైనా అవుతాయి, అంత పెద్దగా వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే. సో క్వాలిటీ వైజ్ కానీ కలర్ వైజ్ కానీ అన్ని రకాలుగా బాగుంది. నేను లావు ఉన్నాను కాబట్టి నాకు సెట్ అవ్వదనిపించి నేను రిటర్న్ చేశాను ఫ్రెండ్స్. నాకు ఇది మళ్ళీ వేరే వాళ్ళని వాళ్ళని వీళ్ళని తీసుకుంటారా అని భంగపోవడం, బతిమలాడడం ఇవన్నీ అవసరమా అన్నట్టు నేను రిటర్న్ చేశాను. చూడండి శారీ అయితే మీకు ఇక్కడ ఎలా ఉందో కానీ రియల్గా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. నేను దీన్ని కోడ్ ఇచ్చే నేను దీన్ని కోడ్ ఇస్తాను. ఆ కోడ్ ఇచ్చే దాంట్లో ఒక పోస్టర్ ఉంటుంది, అమ్మాయి శారీ కట్టుకొని. సో దాంట్లో ఎలా ఉందో యాజ్ it is అలాగే ఉంది. ఇది వచ్చేసి కొంగు అన్నమాట. చూడండి చాలా బాగుంది ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా. సన్నగా ఉన్న వాళ్ళు ఏది కట్టినా ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. మా లాంటి లావు వాళ్ళు ఏది కట్టాలన్నా భయమే.
ఇక్కడ చూడండి, ఇది కట్ వర్క్ శారీ. అలాగే చూడండి ఇలా స్టోన్స్ ఉన్నాయి. కుట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది, అసలు కుట్టు రావట్లేదు. ఒకవేళ కుట్టు వచ్చినా కూడా ఇక్కడ స్టోన్స్ పై పడి సూది అనేది విరిగిపోతుంది. సో ఇలాంటి టైంలో మనం చిన్నగా దీన్ని కుట్టుకోవాలి, అంతేగాని హడావిడిగా కుట్టేసామంటే ఇది మొత్తము సూది విరిగిపోతుంది, అలాగే కుట్టు అనేది సరిగా రాదు, ఓకేనా. సో చిన్నగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అంటే నెమ్మదిగా. సో దీనికి మనం ఎక్స్ట్రా మనీ అడగాలనుకుంటే అడగచ్చు, లేదంటే నార్మల్గా ఎంత తీసుకుంటామో అంతే తీసుకోవచ్చు. శారీ అయితే ఇది, నేను శారీ తర్వాత చూపిస్తాను.
షర్టు బాగుంది.
రస్ అంట. అట్లా చేయొద్దు, అటు చేస్తాను నాకు తెలుసు.
ఇందాక కుట్టిన కట్ వర్క్ శారీ ఫ్రెండ్స్ ఇది.
దా చిన్న ఉంటావా వస్తావా రావా?
చాలా ఇబ్బంది పడ్డాను దీంతో. ఇక్కడ నాతో మాట్లాడుతున్న అమ్మాయి పక్కింటి అమ్మాయి.
యాడికి ఇప్పుడు నిద్ర చిట్టి వాణ్ణి
మా అమ్మాయినా నా దగ్గరికి రాకుండా ఉంటుందేమో కానీ ఈ అమ్మాయి మాత్రం రోజులో కనీసం అంటే రెండు సార్లైనా నా దగ్గరకు వచ్చి వెళ్తుంది.
చూడు, ఎక్కి మనం పైన ఊపాలా ఊంచాలా అని ఇబ్బందిలే. మా మంచం అనుకుని ఎక్కి ఒక వల్ల వాళ్ళు పడి నిద్ర.
అక్క లడ్డు ఏం చేస్తున్నాడు, తిన్నాడా పడుకున్నాడా అని అడుగుతూనే ఉంటుంది.
మాకంటే ఇంక మేము పోయేది ఉండదు కాబట్టి ఇంటికాడ, కాబట్టి వాడు ఎప్పుడైనా పడుకోవచ్చు, ఎప్పుడైనా లేయచ్చు.
సో ఈ శారీ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కాస్ట్ అయితే సిక్స్టీన్ హండ్రెడ్ అంట.
చిన్న చిన్న రా పోదాం.
ఇన్స్టెంట్ పాయసం మిక్స్ ఫ్రెండ్స్ చూడండి, అన్నీ ఇందులోనే ఉంటాయి. అంటే వేయించిన సేమియా, కిస్మిస్ ఇలాంటివన్నీ ఇందులోనే ఉంటాయి. సో మనం పాలు అనేటివి మరిగించుకొని ఈ ప్యాకెట్ చించేసి వేసేసుకొని షుగర్ అనేది యాడ్ చేసుకోవటమే. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వచ్చింది మాకు. నేనైతే రెండు తీసుకొచ్చాను ఇవి. సాయంకాలం నేను ట్యూషన్కి వెళ్తాను కదా, సో అక్కడ మా ఆయన స్నాక్స్ లాగా ఏదో ఒకటి కావాలంటాడు. సో అందుకని చెప్పి ఇంట్లో పాయసం ఉంది కదా, ఈ మిక్స్ ఉంది కదా, పాయ పాయసం చేసుకొని తీసుకెళ్తే బాగుంటుందిలే అన్నట్టు ఇది అనేది ఇప్పుడు చేస్తున్నాను నేను. పాలు అనేది ఆల్రెడీ ఉడికింది. సో ఇది వేసేసుకొని ఉడికించుకోవటమే షుగర్ యాడ్ చేసి. ఇక్కడ పాలు అయితే ఉడికేసాయి ఫ్రెండ్స్ చూడండి. సో నేను ఈ స్టవ్ ఇవేమీ క్లీన్ చేయలేదు. సో మళ్ళీ స్టవ్ క్లీన్ చేయలేదు అంటారేమో, ఇప్పుడే బోకులన్నీ బయట వేసుకున్నాను సామాన్లు కడగడానికి. ఇది కూడా గలీజ్ అవుతుంది కదా అన్నట్టు ఒకటేసారి పాయసం చేసేసి తుడిచొచ్చులే అని ఇక్కడ పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇందులోనే షుగర్ కూడా ఉంది ఫ్రెండ్స్ చూడండి. సో మనం కావాలనుకుంటే మళ్ళీ షుగర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. సో చూడండి ఇలా ఉంది మిక్స్ అంతా కూడా. సో ఫస్ట్ టైం చేస్తున్నాను నేను, ఇది ఎలా ఉంటుందో ఏమో కూడా తెలియదు. ఇప్పుడైతే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం కలిపెట్టుకోవటమే. కలిపెట్టుకొని ఒకవేళ ఇది చక్కెర అంతా కరిగిన తర్వాత స్వీట్ సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ చక్కెర కొంచెం వేసుకుంటే సరిపోతుంది. షుగర్ కొంచెం తక్కువ అనిపిస్తే నేను షుగర్ అయితే యాడ్ చేశాను, జస్ట్ టూ స్పూన్స్ మాత్రమే. సో ఇక్కడైతే బాగా ఉడుకుతుంది. పాయసం అయిన తర్వాత చూపిస్తా చూడండి. సో పాయసం అయితే ఫైనల్గా ఇలా ఉందండి. నేను ఆల్రెడీ తినేసాను, పర్లేదు బాగానే ఉంది. ఎప్పుడైనా అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చేసేసుకోవచ్చు. మరీ ఎక్కువసార్లు కాకుండా అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు, ఓకేనా.
సామాన్లు కడగటం, బట్టలు ఉతకటం అన్నీ అయిపోయిన తర్వాత ఇలా చిక్కుడుకాయలు అయితే ఒలుస్తున్నాను. రేపటికి క్యారీ చేయడానికి కావాలి కదా అని చెప్పి. ఇలా ఒలవటం అంటే చాలా తలనొప్పి ఫ్రెండ్స్, మామూలు తలనొప్పి కాదు అస్సలు. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.